హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఓపిక లేకపోయినా మీ ముందుకు ఈరోజు వచ్చాను. కారణం ఏంటంటే ఇప్పుడే ఒక వీడియో చూశాను. ఏంటంటే చనిపోవడానికి సిద్ధపాటు అవుతున్నాను, ఆ కారణం పేరెంట్స్ అంటూ ఒక తమ్ముడు వీడియో చేశారు. ఆ వీడియోని బట్టి ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. ఎందుకు తమ్ముడు మీరు చనిపోవాలనుకుంటున్నారు? మీకు ప్రాణం పోసే అధికారం లేనప్పుడు ప్రాణం తీసుకునే అధికారం కూడా లేదు. First point. Second point ఏంటంటే పేరెంట్స్ నుంచి మీకు థ్రెడ్ ఉంది, అంటే వాళ్ళు హింసిస్తున్నారు అన్నటువంటి విషయం మీరు మాట్లాడుతున్నారు కదా. వాళ్ళకి దూరంగా వెళ్ళిపోండి. వాళ్ళకి ఇష్టం లేదేమో మీరు అక్కడ ఉండటం. మ్యాక్సిమం అయితే తల్లిదండ్రులను విడిచిపెట్టొద్దనే చెప్తాము. కానీ తల్లిదండ్రులు మరి అలా హింసించేటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసినప్పుడు వారికి దూరంగా వెళ్ళిపోండి. వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది, మీకు కూడా మరి దూరంగా బ్రతికేటప్పుడు కొన్ని సవాళ్ళు ఎదుర్కొనేటువంటి శక్తి కూడా లభిస్తుంది. అర్థమవుతుందా? ఎప్పుడు కూడా ప్రాణాన్ని తీసుకోవాలన్నటువంటి ఆలోచన ఎప్పుడు ఉండకూడదు. మీరు దూరంగా వెళ్తే బ్రతకలేరా? మీ భార్యను బ్రతికించుకోలేరా? మీరు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయలేరా? ఎందుకు అలాంటి చనిపోవాలి అన్నటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? తప్పు. ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైనది. నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా చాలా విలువైనది. ఈరోజు ఎవరికైనా కిడ్నీ కావాలంటే కొనాలంటే చాలా విలువ పెట్టి కొనాలి. అలాగే కళ్ళు, ఈ మరి ఈ పరిస్థితులన్నీ కూడా ఎదురు మనం చూస్తున్నాం లోకంలో. ఇన్ని చూసి కూడా ఇన్ని అవయవాలు ఆరోగ్యంగా దేవుడు నీకు ఫ్రీగా ఇచ్చాడు. ఆ జీవితాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు? కోపం ఉంటుంది, కొంతకాలం దూరంగా ఉండండి. వాళ్ళ కోపం తగ్గాక రండి. లేదు వాళ్ళు ఇంకా తగ్గలేదు అనుకోండి కోపం, వాళ్ళు అలా కలకాలం ఉండిపోరు కదా. నాకైనా మీకైనా వాళ్ళకైనా సరే ఒక ఎండింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ముందు వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మనం అవ్వచ్చు. కానీ దూరంగా వెళ్ళిపోండి, దూరంగా బ్రతకండి, మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోండి. కాకి పిల్లలు, వాళ్ళ పక్షుల పిల్లలు ఎంతవరకు ఉంటాయండి? రెక్కలు వచ్చేంత వరకే వాళ్ళు అది క్రింద పెట్టుకొని అలాగ పోషిస్తూ ఉంటాయి. మనసు రెక్కలు వచ్చిన తర్వాత అవి చెప్పనవసరం లేదు, అవే ఎగిరిపోతాయి. అలా అని పేరెంట్స్ని విడిచిపెట్టాలని నేను చెప్పట్లేదు. అందరు పేరెంట్స్ ఒకలాగా ఉండరు. ఇక రివర్స్లో కొంతమంది ఉంటారు. పిల్లలే వాళ్ళని హింసించేటువంటి వారు, అత్తమామల్ని హింసించేటువంటి కోడళ్ళు ఉంటారు, మరి తల్లిదండ్రుల్ని హింసించే కూతుర్లు ఉంటారు, తల్లిదండ్రులు హింసించే మరి ఏంటంటారు కొడుకులు ఉంటారు. నేను అందరినీ అనట్లేదు, కానీ మీకు వచ్చినటువంటి సమస్యకి పరిష్కారం ఒకటే, మీరు చనిపోవడం కరెక్ట్ కాదు. మీరు దూరంగా నీ భార్యని తీసుకొని వెళ్ళి బ్రతికి చూపించు, ఓకేనా? ఎప్పుడు ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసుకోవద్దు. Thank you.